హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఈ వన్ వన్ పోర్టల్లో మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. వన్స్ అగైన్ నా ఆల్ సబ్స్క్రైబర్స్కి అండ్ వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున wish a happy new year అండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి కార్డ్స్ తీసి నేను రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. వీటిని వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి నేను రీడింగ్ అయితే క్లారిటీగా మీకు అయితే చెప్తానండి. Bottom of the deck two of swords వచ్చింది. అంటే పర్సన్ ఎలా థింక్ చేస్తూ ఉన్నారంటే ఒక జంక్షన్లో ఉండైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇంకా వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే తీద్దాము. ఎలా ఉన్నాయి ఒపీనియన్స్, ఏమైనా చేంజ్ అయ్యాయా అంటే ఈరోజు న్యూ ఇయర్ కదా, మరి మళ్ళీ న్యూ మూన్ కూడా ఎండ్ అవ్వడం అనేది జరిగింది కాబట్టి ఎనర్జీస్ అనేటివి చేంజ్ కావడం అనేది జరుగుతుంది. కాబట్టి మరి ఆలోచనలు పాజిటివ్గా ఉన్నారా, వాళ్ళు నెగిటివ్గా ఉన్నారా, ఏదైనా మీ పైన ఎలాంటి ఒపీనియన్స్ తోటైతే ఉన్నారో చూద్దామండి. ఇదైతే first card ten of wands వచ్చింది. అగైన్ సెకండ్ కార్డ్ ఏమో ఏస్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. థర్డ్ కార్డ్ ఏమో టెన్ ఆఫ్ సోర్స్ వచ్చింది. ఫోర్త్ కార్డ్ ఏమో ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఫిఫ్త్ కార్డ్ ఏమో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. సిక్స్త్ కార్డ్ ఏమో స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది. ఇది seventh card the world card వచ్చింది. దీన్ని క్లోజ్ చేస్తున్నా అండి, దీన్ని షో అప్ చేయొద్దు.
అది ఎయిత్ కార్డ్ ఏమో టూ ఆఫ్ కప్స్ వచ్చింది, క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది, the tower card వచ్చిందండి. మీరు ఏం కోరుకుంటున్నారో అదైతే కంపల్సరీ జరగబోతుందండి. ఈ న్యూ ఇయర్లో మీ కోరిక అనేది నెరవేరబోతుంది. దానికి క్లారిఫికేషన్ టవర్ కార్డ్ అంటే మీ సిచ్యువేషన్స్ అన్నీ క్లోజ్ అనేది కాబోతూ ఉన్నాయి. మీరు ఏది ఎక్స్పెక్ట్ చేశారో, మీ పర్సన్ నుంచి ఏ సమాధానం అయితే వినాలని అనుకుంటూ ఉన్నారో వ్యూవర్స్, అలాంటివి అయితే రాబోతూ ఉన్నవి. అవి ఫైనాన్షియల్ పరంగానైనా, హెల్త్ పరంగానైనా, ఎనీ సిచ్యువేషను మీకైతే ఒక మెరుగుపడడం అనేది అయితే జరుగుతుంది. ఫైనాన్షియల్ ఇష్యూ అయిందనుకోండి, మీకు డబ్బు మీది ఇది ఇతరుల పైన ఎవరికైనా ఇవ్వడమా అంటే అప్పు పరంగా, లేదంటే మీరు దేనిపైననైనా ఇన్వెస్ట్ చేసినా కానీ మీ డబ్బు కనుక ఆగిపోయినట్లయినంటే మళ్ళీ మీకు అయితే మీది మీకు వచ్చేసే అవకాశం అయితే ఉందండి. టవర్ కార్డ్ వచ్చింది, కంపల్సరీ మీది మీ డబ్బు మీరు కష్టపడిన సొమ్ము అనేది మీ దగ్గరికి అయితే చేరుకోబోతుంది. ఇది కాకుండా ఇంకా మీకైతే మీ ఐడియాలజీ ఎలా ఉంటుందంటే, మీరు కష్టం చేస్తే, మీరు ఒక రూపాయి కష్టం అనేది చేస్తే అది పది రూపాయలుగా మారడం అనేది జరుగుతుంది. ఎలా అంటే మీరు గతంలో చాలా కష్టాలు, ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసి ఉన్నారండి. అది ఎలా అంటే మీరు ఎంత చేసినా కానీ అది ఆగిపోవడం, దగ్గరికి వచ్చింది వెనక్కి వెళ్ళిపోవడము, చేసిన దానికి ప్రతిఫలం లేకపోవడం, మీ పైన ఇతరుల దృష్టి అనేది ఉండడం వల్ల, లేదంటే మిమ్మల్ని ఎవరైనా థర్డ్ పార్టీస్ డబ్బు ఇన్వెస్ట్ చేపించి మీరు లాస్ కావాలని మీ పైన ఇలాంటి ఒక మైండ్ గేమ్ లాగా ఆడేసి మీ డబ్బు అనేది మీకు వెనక్కి రాకుండా చేసి, అంటే మధ్యలో మీరు ఎవరికో ఇచ్చారు లేదా దేనిపైన ఇన్వెస్ట్ చేశారు, వాళ్ళు ఇవ్వడానికి రెడీ ఉన్న మధ్యవర్తులు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు మీకు ఇవ్వకుండా చేసిన ఆ డబ్బు కూడా మీదైతే మీ దగ్గరికైతే చేరుకోబోతుంది. మీకు మీ డబ్బు మీకు ఇస్తామని కూడా కాల్ చేసే వాళ్ళు ఏ మంత్లోగా చెప్పబోతారంటే ఏప్రిల్లోగా మీకైతే కాల్ ఆర్ మెసేజ్ అయితే వస్తుందండి. కొందరైతే వారి పర్సన్స్ గురించి మీ పర్సన్ వస్తారు అని మేము చెప్పిన దానికి వాళ్ళైతే కామెంట్లలో పెడుతూ ఉన్నారు, వాళ్ళ పర్సన్స్ నుంచి కామెంట్ వచ్చిందని, పర్సన్ వచ్చారు అని. ఈరోజైతే ఒకరు పెట్టడం అయితే జరిగిందండి. వారి పర్సన్ అయితే వారి దగ్గరికి రావడం అనేది జరిగిందంట. కాకపోతే ఆ పర్సన్ని నమ్మాలా లేదా అని తనకైతే క్లారిటీ లేదని వారైతే పెట్టడం అయితే జరిగిందండి. వారి పర్సన్ అయితే కొంచెం అంటే పాత అంత కాదు, కొంచెం బెటర్గా హీల్ అవ్వడం, అంటే పర్సన్ గురించి ఏం జరుగుతుందో తెలుసుకోవడానికైతే రావడం అయితే జరిగింది. అంటే గతంలో ఉన్న అంత సైకో మెంటాలిటీ తోటైతే వారి పర్సన్ అయితే లేరండి. మళ్ళీ వారి లైఫ్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని వారి పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి.
మీ డబ్బు అనేది అయితే మీకు రాబోతుంది. లవర్స్కి కూడా ఎలా ఉంటుందంటే మీ మధ్యలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. ఉండేసరికి మీరు అంటే ఒకరినొకరు మీకు గతంలో ఈగో క్లాషెస్ అనేటివి వచ్చినా, ఆమె ఇద్దరి మధ్యలో చాలా అబ్యూజ్ మాటలు అవన్నీ అనుకోవడం జరిగినా కూడా ఇప్పుడైతే మళ్ళీ మీ ఇద్దరి మధ్యలో కాన్వర్జేషన్ అనేది మొదలవుతుంది. కాన్వర్జేషన్ మొదలవుతుంది, అది మంచిగా మొదలవుతుంది. అంటే ఫస్ట్ ఎలా అంటే ఒక ఫ్రెండ్లీ నేచర్ తోటి మళ్ళీ మీరు మీ రిలేషన్షిప్ అనేది ఎలా స్టార్ట్ అయిందో బిగినింగ్లో మళ్ళీ ఇప్పుడు అలానే, అంటే ఇన్ని రోజులు మరి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండేసి మాకు ఎలాంటి మా సమాధానం ఇవ్వకుండా మమ్మల్ని హోల్లో పెట్టేసి మళ్ళీ ఇంత సడన్గా వచ్చేసి మళ్ళీ మాట్లాడుతున్నారు, వీళ్ళు ఏం చేయడానికి వచ్చారు అని అనుకున్నా అలాంటిది ఏది ఉండదండి. కొంచెం పర్సన్ కూడా చేంజ్ కావడం అయితే జరిగింది. పాజిటివ్ ఫీలింగ్ తోటి అయితే ఉండడం అయితే జరిగింది. మీ పర్సన్ లైఫ్లో మీరు కనుక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే ఇలా భారంగా ఇబ్బందులతోటి ఉండడం అయితే జరిగిందండి. ఆ ఉండడం వల్ల వారికి ఏ థర్డ్ పార్టీ అందం, ఇక్కడ వరల్డ్ కార్డ్ వచ్చిందండి, ఏ అందం చూసుకొని వాళ్ళు అయితే వెళ్ళారో ఏ ఫిజికల్ నీడ్ పరంగా ఇప్పుడైతే అది లేదండి. కొలాప్స్ కావడం అయితే జరిగింది. ఇది అంతా కావడం వల్ల పర్సన్కి ఏదైనా ఆఫర్స్ వచ్చినా కూడా మీ పర్సన్ అయితే ఏది కూడా పట్టించుకోవడం లేదు. తన లైఫ్లో తాను ఒక్కరే ఉంటూ ఉన్నారు, ఒంటరిగానే ఉంటున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి రావాలి, ఏం చేస్తే వస్తుంది, వేళ తనని చేరుకోవడానికి నాకు దారి అనేది కనబడడం లేదు అని ఆలోచిస్తూ ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా తీసుకున్నట్లయితే మీ డబ్బు మాత్రం కంపల్సరీ మీరు దేనిపైన ఇన్వెస్ట్ చేస్తే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి వచ్చే అవకాశం అయితే ఉందండి. హెల్త్ పరంగా కొందరైతే అడిక్షన్స్కి అయితే అలవాటు పడిపోయి ఉన్నారండి. అంటే ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఇద్దరి మధ్యలో నో కమ్యూనికేషన్ ఉండి వాళ్ళైతే ఎలా ఉన్నారంటే ఇబ్బందులు పడుతూ మా పర్సన్ మళ్ళీ మా లైఫ్లోకి ఇక రారు, నన్ను ఒక చీటర్గా తను స్టాంప్ వేసుకొని ఉన్నారు, అది ఆడవారైనా మగవారైనా, అంటే తను నన్ను ఇలా బాధ పెట్టి ఉంది అని కొందరైతే ఒక చెడు వ్యసనాలకైతే అలవాటు పడిపోయి ఉన్నారు. అది వాళ్ళు ఫిజికల్గా ప్లస్ ఒక బానిసలాగా థర్డ్ పార్టీ దగ్గర మీ పర్సన్ అయితే ఇలా బానిసత్వంతో అయితే ఉండడం అయితే జరిగిందండి. తనైతే చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. అడిక్షన్స్కి అలవాటు పడిన మీ యొక్క పర్సను ఎవరైతే అడిక్షన్స్కి అలవాటు పడిపోయి ఉన్నారో వారైతే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు మీ గురించి ఆలోచించడం, తనకి లైఫ్ కూడా చాలా భారంగా ఇబ్బందిగా ఉండడం అనేది జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు మీ పర్సన్ అయితే మీ గురించి థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. తన మైండ్లో ఆలోచనలు అనేటివి ఒక విధమైన ధైర్యం అనేది కూడగట్టుకుంటున్నారండి. స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది.
బలం అనేది చేకూర్చుకుంటున్నారు. నేను ఎలాగైనా నా పర్సన్ని చేరుకోవాలి, నాకున్న ఈ సిచ్యువేషన్స్ అన్నీ టోటల్గా హీల్ చేసుకోవాలి, నా తొందరగా క్లోజ్ చేయాలి, న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. ఎన్ని రోజులు ఇలా టైం గడిచిపోతుంది, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, దీనివల్ల ఎవరికి యూజ్ లేదు. నేను నా పర్సన్ని ఎలా చేశాను, టోటల్గా నా వైపు రానివ్వకుండా తనని ఒక లాక్ అనేది వేసేసి నా లైఫ్లోకి నీకు నాకు ఏ సంబంధం లేదని చెప్పేసి వెళ్ళిపోయాను. నా పర్సన్ వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ నా లైఫ్లోకి ఎలా తెచ్చుకోవాలి అని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. న్యూ బిగినింగ్ కూడా స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. కంపల్సరీ మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా వచ్చేసే అవకాశం ఉంది. ఈ న్యూ ఇయర్లో టవర్ కార్డ్ అయితే ఎండ్ కార్డు పడిందండి. ఎండ్ ఆఫ్ the situation ఏంటి, ఇవన్నీ గొడవల తర్వాత మీ పర్సన్ మళ్ళీ కంపల్సరీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్ కూడా వచ్చింది. డబ్బు కూడా కావాల్సినంత మీ పర్సన్ అయితే కూడగట్టుకోవడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు తనకు మీ నుంచి ఇంత గ్యాప్ వచ్చేసిన తర్వాత కొంచెం డబ్బు అనేది కూడా పోగు చేసుకోవడం, మిమ్మల్ని మీరు అంటే మీరు తన దగ్గర ఉన్నప్పుడు లైఫ్ అనేది ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పినప్పుడు కూడా ఓకే, అంటే ఏదైనా హౌస్ కట్టుకోవడానికైనా, లేదంటే ఏదైనా గోల్డ్ కొనుక్కోవడానికైనా, లేదంటే మీకు ఏదైనా సిచ్యువేషన్స్కి మీ ఒకవేళ ఫార్టీ ఇయర్స్ ఉన్నారనుకోండి, ఫర్దర్గా ఫ్యూచర్ గ్రోత్ కోసం ఇన్ని డబ్బులు ఉండాలి, ఇంత ఏజ్ వచ్చిన తర్వాత సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఇలా మీరైతే చెప్పేసిన ప్రతి ఒక్క మాట మీ పర్సన్ మైండ్లో అయితే ఉంది. తను మీకు దగ్గరగా అయితే లే అంటే ఉండడమేమో డిస్టెన్స్లో ఉన్నారండి, కానీ మీ హార్ట్ టు హార్ట్ సోల్ అనేది కలిసే ఉంది కలిసి ఉంది. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఫాస్ట్గా రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలా జంక్షన్లో ఉండి థింకింగ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇలా థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీకు మళ్ళీ ఆఫర్ చేయాలని కూడా పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. మీ లైఫ్లోకి అయితే ఫాస్ట్గా వచ్చేసే ఉద్దేశం అయితే పర్సన్కి అయితే ఉంది. మీకున్న ఇప్పుడు ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ కూడా ఆర్థిక ఇబ్బందులు అనేటివి కూడా ఎండ్ కాబోతూ ఉన్నాయి. ఎందుకు అనంటే మీరు కూడా గతంలో లాగా లేరు. జస్టిస్ కార్డ్ వచ్చింది అంటే మీకు న్యాయం అనేది మీరు కోరుకుంటున్నారు. ఆ యూనివర్స్ కూడా మీరు మీరు చేసే మేనిఫెస్టేషన్కు కూడా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు పాజిటివ్గా మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఉన్న ఆ డెవిల్ నేచర్ అంటే ఒక ఉమెన్ మీ వెంబడి అనేది పడుతుందండి మీ లైఫ్లో. ఆవిడ కూడా మీకు ఆవిడ వల్ల జరిగే కీడు అనేది కూడా మీకు ఆగిపోవడం అనేది జరుగుతుంది. ఎలా అంటే మీకు ఏంజిల్స్ ప్రొటెక్షన్ అనేది ఉంది. అది ఎలా అంటే మీ ఓల్డ్ పీపుల్ మీ ఫ్యామిలీస్లో ఎవరైనా ఉంటే వాళ్ళ నుంచి మీకు చనిపోయిన వారి నుంచి మీకైతే ఒక ప్రొటెక్షన్ లాంటిది అనేది మీకు కలగడం వల్ల మీకైతే మిమ్మల్ని మీకు తెలియకుండా మీకు లాస్ట్ సిచ్యువేషన్ వరకు మీరు ప్రతి దానితోటి పోరాడి మీరు వెనక్కి వచ్చేసిన పర్సన్. అది ఇప్పుడు మీ పర్సన్ వల్లనైనా ఫైనాన్షియల్ పరంగానైనా మీకైతే ఎలాంటి నెగిటివ్ అనేది ఏర్పడకుండా మీరు నెగిటివ్లోనే ఉండొచ్చు. కానీ మీకు టోటల్గా ఆ నెగిటివ్ కనుక జరిగితే మీకు ప్రాణాపాయ స్థితి లేదా టోటల్గా డబ్బు కోల్పోయే అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కూడా. మీకైతే ఒక తుదిలో, ఒక క్షణంలో, ఒక రెప్పపాటు, ఒక లిప్తపాటు క్షణంలో తప్పిపోయేటివి కూడా మీకైతే వెనక్కి రావడం అనేది జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా మీరు మీ లైఫ్లో ఎన్నో ఫేస్ చేసి ఉన్నారండి. ఇవన్నిటి నుంచి తప్పించుకొని మీ లైఫ్లో మీరైతే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. వీటన్నింటి నుండి కూడా మీరైతే బయట పడబోతూ ఉన్నారు. కంపల్సరీ మీకైతే ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీ యాన్సిస్టర్స్ వాళ్ళు కూడా మీకు మిమ్మల్ని అయితే ప్రొటెక్షన్ అనేది చేస్తూ ఉన్నారు. కంపల్సరీ మీ లైఫ్ అయితే ఇదివరకటి కంటే, అంటే గతం కంటే ఇప్పుడు గడిచిపోయిన పాత సంవత్సరం లేదా అంతకుముందు సంవత్సరం twenty twenty four, twenty twenty three, twenty twenty two one కంటే కూడా మీ సిచ్యువేషన్ అయితే ఒక బెటర్గా ఉంటుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. కంపల్సరీ మిమ్మల్ని మీరు హీల్ చేసుకున్నారు. మీరు మీ లైఫ్లో మీ పర్సన్ నుండి మూవ్ ఆన్ అయి అది లాంగ్ డిస్టెన్స్లో ఉన్నవారు క్లబ్ కాబోతూ ఉన్నారు, కలుసుకోబోతూ ఉన్నారు. తన నుంచి మెసేజ్ అనేది వస్తుంది. తను కూడా హీల్ కావడం అనేది జరిగింది. ఫైనాన్షియల్గా డౌన్ఫాల్లో ఉన్న వాళ్ళు కూడా ఒక విధంగా అది మిమ్మల్ని మీరు క్యూర్ చేసుకోవడం అనేది జరుగుతుంది ఆ సిచ్యువేషన్ నుంచి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ సిచ్యువేషన్ అయితే బెటర్గా ఉంటుంది. మీరు గతంలో ఎవరిని పడితే వాళ్ళని నమ్మేది, ఎవరైనా ఏదన్నా చెప్పినా కూడా, కానీ ఇప్పుడు నమ్మరు. మీకు ఏది నిజం, ఏది అబద్ధం, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, మనకు ఎవరు ఆపదలు కలిగించే సిచ్యువేషన్లో ఉన్నారు, మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా వండుకుంటూ మనకు వెన్నుపోటు పొడిచే వాళ్ళ, లేదంటే ఇంకెవరైనా పంచాయతీల పరంగా వచ్చే పెద్ద మనుషుల, ప్రతి ఒక్కరి నుంచి కూడా ఎవరు మనకు అవసరం, ఎవరు అనవసరం, ఒకవేళ వీళ్ళని కట్ చేసేస్తే వీళ్ళు ఏదో అనుకుంటారు అనే ఆ సిచ్యువేషన్లో అయితే మీరైతే లేరు. మీరు ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఎవ్వరేమనుకున్నా పర్వాలేదు, నేను తప్పు చేస్తలేను, తల వంచుతలేను, నేను ఒకరి రూపాయి తింటలేను, నాకు అవసరం లేదు, నాకున్న దాంట్లో నేను తింటూ ఉన్నా అని అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మీరైతే గ్రోత్ చేసుకుంటూ ఉన్నారు. కంపల్సరీ మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది కాబోతూ ఉంది. మిమ్మల్ని మీరైతే హీల్ చేసుకుంటూ ఉన్నారు. కంపల్సరీ మీకైతే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీకు రీయూనియన్ అయ్యే వాళ్ళకైతే మీ పర్సన్ నుంచి కాల్ వచ్చే అవకాశం ఉంది.
వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ పరంగా లవర్స్ అయినా కూడా కలుసుకోబోతూ ఉన్నారు. మ్యారేజ్ కాని వాళ్ళకైతే అయ్యే అవకాశం అయితే ఉంది. ఒక కొందరు అయితేనేమో క్యారింగ్ అయ్యే అవకాశం ఉందండి. అంటే ఇప్పుడు one year one and half year long డిస్టెన్స్లో ఉండి, అంటే మ్యారేజ్ కాగానే కొందరు ఒకవేళ కట్నం డబ్బుల పరంగా డిస్టెన్స్ మెయింటైన్ చేసి డబ్బులు ఇస్తేనే మా అమ్మాయిని మీ దగ్గర అమ్మాయి అబ్బాయి కలిసి ఉంటారు, లేకపోతే అమ్మాయి ఇక్కడ అబ్బాయి అక్కడ అనే ఫ్యామిలీస్ ఉంటాయి కదా, అలాంటి ఫ్యామిలీస్ వల్ల విడిపోయిన జంటలు కూడా కలుసుకోవడం అనేది జరుగుతుంది. మీకు క్యారింగ్ అనేది కూడా రాబోతూ ఉంది. మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్స్ కూడా మీకు మెరుగు అనేది పడుతుంది. మీకు నెగిటివ్గా ఉన్నవారు కూడా మీకు పాజిటివ్గా కావడం, మీ మీరు కూడా ఒక స్టార్ లాగా ఒక అనేది ఉంటూ ఉన్నారు. ఎలా అంటే మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీరు వాల్యూ అనేది ఇచ్చుకుంటారు. ఎవరైనా మనకు ఒకటేసారి ఇవ్వరు. అంటే మనం ఏదైనా డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించి ఇతరులకు ఇన్స్పిరేషన్ ఉండాలి. అది చెడ్డ రూట్లో కాదు, మంచి రూట్లో. అలా మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉన్నారు. ఏదేమైనా కూడా మీరు ఇతరుల పైన డిపెండెంట్గా లేకుండా ఒక గ్రోత్ పరంగా మీరైతే ఒక స్టార్ లాగా అయితే మీరున్న పరిసరాలలో మీరు బెటర్గా ఉండబోతూ ఉన్నారు. కాబట్టి మీ లైఫ్ అనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చేంజ్ కావడం, మీకు డబ్బు అనేది కూడా సమకూరడం, అది మీరు మీరు ఇన్వెస్ట్ అనేది దేంట్లోనూ ఒక దాంట్లోనూ చేస్తారు, చేసేసింది కూడా వస్తుంది. మీ సంపాదన కూడా ఇప్పుడు ఈ వర్క్ చేస్తున్నాం, దీంతో పాటు ఇంకా అదనంగా ఏది చేయాలి, ఏది ఏది చేస్తే మనకు డబ్బు అనేది రావడం అనేది జరుగుతుందని థింకింగ్ చేస్తారు. మనతోటి ఎవరు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, వారు ఎందుకు అంటే ఒక ఫిజికల్ నీడ్ పరంగానా, డబ్బు పరంగానా, వీళ్ళు మనకు అవసరమా అనవసరమా, మనల్ని ఏదైనా లాస్ చేయడానికి వస్తున్నారా అని ఆలోచిస్తూ ఉన్నారండి. కలెక్టివ్ కూడా ఇలాంటి ఎనర్జీస్లో మీరైతే ఉన్నారు. మీరైతే హీల్ కావడం అయితే జరిగింది. మీ పర్సన్ ఆలోచన విధానంలో కూడా మీరైతే ఇప్పుడు ఎలా కనబడుతున్నారంటే మీ గురించి మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకు అర్థం కావడం లేదు. మీరు తనని చేజ్ చేయడం లేదు, తన గురించి పట్టించుకోవడం లేదు. మళ్ళీ మీరు తన లైఫ్లోకి తిరిగి వస్తారా రారా, లేదంటే మీ లైఫ్లో కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా, ఉంటే మీరా థర్డ్ పార్టీ తోటి ప్యాచప్ అయిపోయి ఉన్నారా అంటే ఇంకా అతనికి అది కూడా ఉంది. అంటే తనలాగా తను ఫిజికల్గా థర్డ్ పార్టీ తోటి చాలా ఎంజాయ్మెంట్లో ఉన్నారు కదా, మీరు కూడా అలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారా, వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి, మళ్ళీ నేను ఈ పర్సన్ అంటే ఇప్పుడున్న థర్డ్ పార్టీ తోటి ఉండాలా, మళ్ళీ మీరు నా లైఫ్లోకి వచ్చే అవకాశం ఉంటుందా, అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ మళ్ళీ వేరే లైఫ్లో చూజ్ చేసుకొని వెళ్ళిపోయేలాగా ఉంది తనకి.
ఇది వచ్చిందండి టెన్ ఆఫ్ సోర్స్. అంటే థర్డ్ పార్టీ తోటి కూడా మీ పర్సన్ సిచ్యువేషన్ అయితే అంత బాగాలేదు. అంటే అలాంటి థాట్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు తన కళ్ళకి చాలా అందంగా కూడా కనబడుతూ ఉన్నారండి. అది పెళ్ళైన జంట అయినా పెళ్ళి కాని జంట అయినా మీ పర్సన్ కళ్ళకి మీరు చాలా అందంగా కనబడుతూ ఉన్నారు. చాలా బ్రైట్గా కూడా కనబడుతూ ఉన్నారు. మీ పర్సన్ మీ గురించి పదే పదే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి రావాలా అని చూస్తూ ఉన్నారు. కానీ తనకు అవకాశం అనేది దొరుకుతలేదు. తన నుండి అయితే మీకు కాల్ ఆర్ మెసేజ్ అయితే వస్తుందండి కంపల్సరీ. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి వర్తిస్తుంది అని అంటే మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి, వృషభ, కన్య రాశి, మకర రాశి, కర్కాటక, వృశ్చిక రాశి, మీనరాశి, మిథున రాశి, తుల, కుంభరాశి వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీకు మీ ఏంజిల్స్ కూడా మీ డెసిషన్ అనేది కరెక్ట్ వేలో ఉంది. అంటే ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వారికి వైఫ్ అండ్ హస్బెండ్ కలుసుకునే వారైతేనేమో, అంటే మీరు పాజిటివ్గా ఉన్న మీ పర్సన్ నెగిటివ్గా ఉంటే మీరు ఏం చేయలేరు కదా. మీ పర్సన్ నుంచి మీకైతే ఏదైనా హాని కలిగే సిచ్యువేషన్ ఉంటే వారైతే మీ పర్సన్ తోటి మిమ్మల్ని అయితే కలవనిచ్చే సిచ్యువేషన్ అయితే లేదండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే తను మీకు ప్రాణాపాయం కలిగించిన పర్సన్ అయితే మీ పర్సన్ తోటి మిమ్మల్ని యూనివర్స్ అయితే కలవనివ్వదు. ఒకవేళ జస్ట్ ఫ్యామిలీస్ పరంగానే గొడవ పెట్టుకొని విడిపోయి మాట మాట పెరిగి మీకు ఎలాంటి హాని చేయని పర్సన్స్ అయితే మళ్ళీ వారిని అయితే మీ లైఫ్లోకి పంపించే అవకాశం అయితే ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. యూనివర్స్ అయితే మీకు ఇలాంటి ఆఫర్ అయితే మీ జీవితంలోకి ఆలోచిస్తుందండి. అంటే మీకు చెడు చేసే వాళ్ళని మీ ఛాయల్లో ఉండదు. ఓకే, మీరు మానసికంగా బాధపడినా కొద్ది రోజులు బాధపడతారు, తర్వాత తిరిగి కోలుకుంటారండి. కానీ మీకు ప్రాణాపాయం కలిగించే పరిస్థితులు అయితే చేయరు. అది మీరు చేసే పూజలు పునస్కారాలపైన కూడా ఆధారపడి ఉంటుంది. అది మీరు చేసే ఇతరులకు ఏదైనా నెగిటివ్ చేస్తే మీకు నెగిటివ్ అనేది రావడం అనేది జరుగుతుంది. మీరు నెగిటివ్ ఎవ్వరికి చెయ్యనంత వరకు మీకు ఎవ్వరు ఏ నెగిటివ్ చేసినా అది మీకు చిన్నది కూడా అరికాలు గోలు అన గోరు అని అంటారు కదండి, దానికి కూడా మీకైతే తాకడం అనేది జరగదండి. మిమ్మల్ని ఎంత డౌన్ఫాల్ చేయాలని అనుకున్నారో, ఎంతమంది కక్ష కట్టి చేయాలని అనుకున్నారో, అంటే కొందరు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా సిచ్యువేషన్ చూస్తే మీరైతే అలా ఉండరు. వారు ఎక్స్పెక్ట్ చేసిన దానికి వారి అంచనాలకు మించి అయితే మీరు ఉండబోతూ ఉన్నారు.
మీ లైఫ్ అయితే బ్రైట్గా ఉండబోతుంది. మిమ్మల్ని క్వశ్చన్ చేసిన వారు కూడా మీ ముందు నిల్చొని మీ మొహం చూడాలంటే భయపడే సిచ్యువేషను వస్తూ ఉంది. మీ పర్సన్ కూడా డేర్ అండ్ డాష్గా మీ ముందుకు వచ్చి నిల్చొని మాట్లాడే అవకాశాలు అయితే లేవు. కొంతమందికి అంత ధైర్యం లేదు. ఇక్కడ స్ట్రెంగ్త్ వచ్చిందండి. స్ట్రెంగ్త్ అంటే కొందరేమో మీ లైఫ్లోకి రావడానికి ధైర్యం తెచ్చుకుంటూ ఉన్నారు మీతోటి, కొందరేమో భయపడుతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి స్ట్రెంగ్త్ కార్డుది. కంపల్సరీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, వస్తారు. హీల్ కావడం అయితే జరిగింది. ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతున్నారంటే, నేను కొందరు మనీ పరంగా వెళ్ళడం జరిగిందండి. అంటే మిమ్మల్ని లీవ్ చేస్తే చాలా మనీ అనేది వస్తుందని. కానీ ఇప్పుడు వాళ్ళు అలా థింక్ చేయడం లేదు. మనీ మేక్స్ మెనీ థింగ్స్ అనుకునే పర్సనే money makes but not all things అనే సిచ్యువేషన్లోకి అయితే మీ పర్సన్ రావడం అయితే జరిగింది. మీరు యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీ పర్సన్స్ అయితే పాజిటివ్గా ఉన్న వాళ్ళనైతే యూనివర్స్ మీ లైఫ్లోకి అయితే తిరిగి పంపిస్తుంది. నెగిటివ్గా ఉన్నవారైతే ఇప్పట్లో అయితే వచ్చే అవకాశం లేదు. మీ పర్సన్ కూడా మీ గురించి పాజిటివ్గానే థింకింగ్ చేస్తూ ఉన్నారండి. నెగిటివ్గా ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా మారరు, అంతే. పాజిటివ్గా ఉన్న వారికి అయితే మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. మీకు ఆగిపోయిన డబ్బు అనేది కూడా రాబోతుంది. హెల్త్ ఇష్యూస్ ఉన్నా మీకైతే తొందరగా క్యూర్ కావడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ అయితే ఇలా మీ గురించి అయితే థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే నా పర్సన్ నా లైఫ్లోకి వస్తుందా రాదా అని ఇలాంటి అన్నింటి విధాలుగా రకరకాలుగా ఎనర్జీస్ అయితే ఈరోజు రావడం అయితే జరిగిందండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. U letter, R letter, C letter, W letter, I letter, B letter, H letter, R letter, E letter, Z letter, L letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. నేను ఒరాకిల్ కార్డ్స్ కూడా ఒకటి తీస్తానండి, మీకు సమాధానం ఏ విధంగా వస్తుందో చూద్దాము. పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్లో మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటి? పర్సన్ పరంగా పర్సన్ పరంగా మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటి?
You can and you will అంటూ ఉన్నారండి. మీరు అనుకుంటే ఏదైనా సాధించగలుగుతారని మీ పర్సన్ యొక్క ఒపీనియను. మీ పర్సన్ మీ పైన అయితే పాజిటివ్ ఒపీనియన్ తోటే ఉన్నారండి. మీరు అనుకున్నదైతే నెరవేరుతుంది కంపల్సరీ. మీరు పాజిటివ్ థింకింగ్ తోటే ఉన్నారు. మీరు పాజిటివ్నే మేనిఫెస్ట్ అనేది చేయడం అనేది జరుగుతుంది. ఏది ఎవరు ఏది తలుచుకుంటే వారికి అదే ఎదురొస్తుందండి. అంటే పాజిటివ్గా అనుకుంటే పాజిటివ్ వస్తుంది, నెగిటివ్ అనుకుంటే నెగిటివ్ రావడం అనేది జరుగుతుంది. అవుతుందా కాదా అని అనుమానపడే వారికి ఆ సిచ్యువేషన్ కూడా అలానే ఉంటుందండి. అవుతుంది అని అనుకునే వారికి అవుతుంది, కాదు అని అనుకునే వారికి కాదు. ఆ డౌట్ పడే వారికి వారి సిచ్యువేషన్ కూడా హోల్డ్ సిచ్యువేషన్ ఉండడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. పెండిలం గారి పరంగా ఒక కోరిక అయితే కోరుకోండి. నేనైతే మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ ఉంటుందా లేదా అని అడగడం అయితే చేస్తానండి. మీరు అదైనా కోరుకోండి, మీకు నచ్చిందైనా కోరుకోండి, మీకు మీ ఇష్టం వచ్చింది కోరుకోండి. నేనైతే అది కోరుకుంటున్నాను. వ్యూవర్స్ యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది ఉంటుందా లేదా, కలెక్టివ్కి మీరు ఇచ్చే సమాధానం ఏంటిది? యూనివర్స్ మీరు పాజిటివ్గా ఇవ్వాలి. Gratitude, gratitude, thank you divine, thank you angels. సమాధానం పాజిటివ్గా రావాలి, వారు కోరుకునే విధంగా రావాలి. మీరిచ్చే సమాధానం ఏంటి? రీయూనియన్ ఉంటుందా ఉండదా? ఎస్ చూపిస్తుందండి. కంపల్సరీ మీ పర్సన్ తోటి అయితే మీకు రీయూనియన్ అనేది ఉంటుంది. ఇంతటితోటి రీడింగ్ అనేది ఎండ్ చేస్తున్నానండి. Thank you all of you. Bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.